నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదిలి వచ్చే ముప్పై ఆరు గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఈ కారణంగా ఏపీ వ్యాప్తంగా వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈవేళ ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, కడప జిల్లా వ్యాప్తంగా ఒక మోస్తాదు వర్షాలు కురుస్తాయని తెలిపింది. బుధవారం రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం జరిగిందని వాతావరణం శాఖ అధికారులు తెలిపారు. నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదిలి వచ్చే ముప్పై ఆరు గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఈ కారణంగా ఏపీ వ్యాప్తంగా వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈవేళ ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, కడప జిల్లా వ్యాప్తంగా ఒక మోస్తాదు వర్షాలు కురుస్తాయని తెలిపింది. బుధవారం రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం జరిగిందని వాతావరణం శాఖ అధికారులు తెలిపారు.